హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను బాగున్నానండి. ఒక వ్లాగ్ అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఇది వచ్చేసి శనివారం వ్లాగ్ అనమాట. అయితే మార్నింగ్ నేను లేచేసరికి ఫైవ్ అలా అయింది. అలాగే బయట అంతా క్లీన్ చేసేసుకొని ఇంకా ఫస్ట్ కిచెన్లోకి అయితే వచ్చేసాను అనమాట. అలాగే చిన్న చిన్న క్లీనింగ్స్ ఇంట్లో అవన్నీ చూసుకొని నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. ఇంకా తెల్లవారుతుంది ఇప్పుడిప్పుడే. ఫస్ట్ తులసమ్మ దగ్గర దీపం పెట్టుకొని వచ్చేసాను. తర్వాత ఇంకా అయితే దీపం కంటే ముందు ఫ్రిడ్జ్లోంచి ఏమైనా బయట తీసి పెట్టుకోవాల్సిన వెజిటబుల్స్ అవన్నీ కూడా బయట పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకి అందరికీ కూడా లంచ్ బాక్స్లు, బ్రేక్ఫాస్ట్లు అన్నీ అరేంజ్ చేయాలి కదా. అయితే ఇవాళ సాటర్డే కాబట్టి పూజ కొంచెం లేట్ అవుతుంది. ఇంకా తెలుసు కదండి, ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నాను. అది కూడా ఇవాళ ఏడవ వారం అనమాట. చాలా బాగా జరిగింది. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. ఇక్కడైతే ఫస్ట్ నేను లంచ్ బాక్స్ కోసం ఆకుకూర అయితే కట్ చేసి పెట్టుకున్నాను, పాలకూర. ఇంకా దానికోసం ఇక్కడ తాలింపు అయితే వేసాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం ఫ్రై అవ్వడానికి టైం పడుతుంది కదా. ఇటువైపున టమాటా పప్పు పెట్టడం కోసం కుక్కర్లో అన్నీ పప్పు కడిగేసి అందులో ఉల్లిపాయ, టమాటా, చింతపండు, ఉప్పు, కారం అవన్నీ వేసి పెట్టుకుంటున్నా. ఇంకా రెండు రకాల కర్రీస్ అయితే చేశాను అనమాట ఇవాళ. పప్పు చేశానంటే కంపల్సరీగా పచ్చడి ఏదో ఒకటి ఉంటుంది. ముందు రోజు చేసింది కొంచెం టమాటా పచ్చడి ఉండింది. ఇంకా దాని కింద ఇటువైపున ఫ్రై కూడా చేసేస్తున్నాను. నేను ఆకుకూర ఎప్పుడే కానీ ఇంకా కడాయిలో ఇలా తాలింపు అయిన తర్వాత వేసాక కలపనండి. అది ఇంకా వేడికి పూర్తిగా ఇంకా కిందకి అయిపోతుంది అనమాట. అప్పుడు మళ్ళీ ఒక్కసారి అలా కలిపేసి పచ్చిమిర్చి వేసాను కాబట్టి ఇంకా ఉప్పు వేసేస్తాను. ఇంకా లాస్ట్లో ధనియాల పొడి అంతే. ఇంకా పప్పు కూడా ప్రెషర్ పెట్టాను కదా, అది ఉడికిన తర్వాత ఒకసారి కవంతో మెదిపేసి అప్పుడు ఇంకా తాలింపు వేసుకుంటే సరిపోతుంది. ఇటువైపున పల్లి చట్నీ చేస్తున్నాను ఇంకా కడాయిలో. అటువైపున వచ్చేసి ఇడ్లీ కూడా పెట్టేశాను అనమాట. ఇంకా ఉదయం ఎలా ఉంటుంది హడావిడి తెలుసు కదా. అదిగోండి ఇంకా పిల్లల్ని పంపించేసాను ఎయిట్ కల్లా. ఇక్కడ నైన్ కూడా అవ్వబోతుంది. నేను ఫస్ట్ వెళ్ళి మామయ్యకి బ్రేక్ఫాస్ట్ ఇచ్చేసి రావాలన్నమాట. ఎలాగో కిందికి వెళ్తున్నాను కదా, మామయ్యకి టిఫిన్ ఇచ్చేసి కింద నాను అంటే ఇట్లా తులసి మొక్కలు ఇవన్నీ ఉన్నాయన్నమాట కింద, చాలా ఒక వనంలాగా. అంటే పైన తులసమ్మ ఉంది కదా, ఆ గింజలు ఆ పై నుండి అంటే నేను నేను పైన పెట్టుకుంటాను తెలుసు కదా, కింద పడి మొలిసిన మొక్కలు అనమాట. వాటిని ఇంకా నేను పూజకి తెచ్చుకుంటాను. చూడండి, నేను మొక్కల కోసం అని వస్తే ఈ కుక్క పిల్లలు అసలు నన్ను ఏమి కోసుకొని ఇవ్వట్లేవు. అలాగే ఇంకా చెట్లకి తమలపాకులు, ఇంకా తెల్ల పూలు ఇవన్నీ ఉండే, ఇంకా శంకు పుష్పాలు అన్నీ తెచ్చేసుకున్నాను. ఇప్పుడు పిండి దీపాలు పెట్టుకోవాలి, అలాగే స్వామికి తాంబూలం ఇవ్వాలి, వినాయకుడిని చేసుకోవాలి. అందుకని ఎలాగైనా ఇంకా తమలపాకులు అయితే బాగానే పడతాయి, దగ్గర దగ్గర ఒక పది వరకు పడతాయి, ఇంకా ఎక్కువే కూడా పడతాయి. అయితే ప్రమిదలు
ఏడు చేస్తే ఏడు ప్రమిదల కింద తమలపాకులు బాగానే పట్టేస్తాయి.
ఈజీగా.
ఇంకా ఎక్కువ ఉంటే రెండు రెండు కూడా పెట్టుకోవచ్చు. ఇవన్నీ నాకు పైన పైన అందినవే తమలపాకులు, లోపలికైతే చాలా ఉన్నాయి. కానీ ఇంకా పొద్దున్నే నీళ్లు పడతాం కాబట్టి కాస్త పచ్చిగా ఉంటుంది కదా, ఆ లోపలికి వెళ్ళి తెచ్చుకోవడానికి అవ్వదు. ఇంకా పై పైన దొరికిన వాటి వరకు తెచ్చుకున్నాను అనమాట. అలాగే ఇవన్నీ మన చెట్లకు పూసిన పువ్వులు అనమాట. ఇది ఏదో షో చెట్టు, ఇంకా పువ్వు కదా అని చెప్పి స్వామి కోసం అయితే తెంపుకొచ్చేసాను, వెరైటీగా ఉందని. అలాగే ఇంకా తులసి దళాలు, స్వామికి మాల కట్టేంత టైం లేదు, అలాగే అన్ని దళాలు కూడా లేవులేండి. ఇంకా ఊరికే స్వామికి అలా సమర్పిస్తాను అంతే. అలాగే రాముల వారి దగ్గర ఇంకా సత్యనారాయణ స్వామి దగ్గర అలా పెట్టడం నాకు అలవాటు. ఇంక ఇవన్నీ సిద్ధంగా ఉన్నాయంటే ఇంకా నెక్స్ట్ నేను ఒక్కసారి అందరూ వెళ్ళిపోయారు కదా, కిచెన్ అదంతా ఒక్కసారి గట్టు అంతా క్లీన్ చేసి పెట్టేసుకుంటాను. చూడండి ఇంకా నీట్గా ఇలా ఉండిపోయిందనమాట. ఎందుకంటే మళ్ళీ స్వామికి నైవేద్యం చేయాలి కదా, అలా అని అంతా ఒక్కసారి శుభ్రం చేసేసుకున్నా. ఇప్పుడు ఇంకా నేను ఆపోజిట్ గట్టు కూడా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా అక్కడ ఏవి కూడా వండినవి ఏవి లేకుండా చూసేసుకున్నాను. ఇలా నీట్గా ఉంటే కొంచెం మనకు కూడా బాగుంటుంది కదా, ఇంకేమైనా చేయడానికి కానీ అలాగే అందుకని చెప్పి ఎప్పటికప్పుడు ఇలా నీట్గా పెట్టుకుంటాను. ఈ ఆపోజిట్ గట్టు మీద అయితే ఈసారి ఏం పెట్టదలుచుకోలేదు, ఇలా క్లీన్గా వదిలేద్దాం అనుకుంటున్నాను. ఇంకా చూస్తాను, పెడితే ఇత్తడి బిందె అలా పెడతాను తప్పించి ఇంకేం పెట్టదలుచుకోలేదు. ఈ గట్టు మొత్తం కూడా శుభ్రం చేసుకున్నాను. అలాగే స్వామికి నైవేద్యం చేద్దామని చెప్పేసి ఇవాళ రవ్వ కేసరి చేస్తున్నాను. ఇంకా కడాయి తీసుకొని అందులో కొంచెం నెయ్యి వేసుకున్నాను, కొంచెం బాగానే. అలాగే ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించి అందులోనే రవ్వ కూడా వేయించేస్తాను. బాదం ఒకటి ముక్కల కింద కట్ చేసుకున్నా, మరీ మాడిపోకుండా నల్లగా అయిపోకుండా కొంచెం అలా దోరగా అయిన తర్వాత తీసి పెట్టుకుంటాను. అయితే ఇందులో పొరపాటున కూడా కిస్మిస్లు వేయలేదులేండి, అది ఊరికే మాడిపోతుంది, మళ్ళీ ఫ్లేవర్ అంతా అవుట్ అవుతుంది కదా. అందుకని ఫస్ట్ బాదం కాజుని వేయించేసుకొని ఇంకా తర్వాత కిస్మిస్లు వేసుకుంటాను అనమాట. ఇవి ఊరికే అయిపోతాయి అన్నమాట. ఇంకా వీటిని జస్ట్ అట్లా అట్లా అని చెప్పేసి తీసేసి ఇంకా తర్వాత నేను చాలా తక్కువ క్వాంటిటీ ఒక గ్లాస్ రవ్వ చేస్తున్నాను అంతే. ఇంకా ఒక టీ గ్లాస్ అంత రవ్వ చేస్తున్నాను బొంబాయి రవ్వతో. గోధుమ రవ్వ కూడా ఉండింది కానీ ఇంకా ఏమో నేను గోధుమ రవ్వతో చేయట్లేదు. ఇంకా బొంబాయి రవ్వను కూడా మంచిగా మంచి స్మెల్ వచ్చేంత వరకు మనకి మాడిపోకుండా చిన్న మంట మీద అలా వేయించుకుంటున్నాను. ఇంకా దాన్ని కూడా సపరేట్గా తీసేసుకొని ఇంకా ఒక గ్లాస్ క్వాంటిటీ కదండి నేను తీసుకున్నది, దీనికి నేను ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ వేసుకుంటాను. అక్కడ ఎంత ఒకసారి నీట్గా చేసేసుకొని ఒక నాలుగు గ్లాసుల వాటర్ వేసుకొని అది కాస్త ఇలా ఉడికినట్టుగా అనిపిస్తుంది కదా, అప్పుడు నేను ఇంకా ఈ రవ్వ అంతా కూడా ఇందులో వేసి కలిపిస్తూనే ఉంటాను అనమాట. లేదంటే ఉండలు కట్టేస్తుంది కదా, మనకు కేసరి అనేది అంత బాగా అనిపించదు. ఇలా కలుపుతూ ఉంటే ఏమవుతుందంటే మనకి చక్కగా ఉడికిపోతుంది. నెయ్యి చూసారు కదా ఎలా పైకి తేలుతుందో, అంతకుముందు మనం రవ్వలో వేసిందే, ఇదంతా కూడా ఏం వేయలేదు ఇప్పుడు.
ఒక్కసారి అలా మూత పెట్టి తీసి అందులో కొంచెం షుగర్, అంటే నేను వన్ గ్లాస్కి వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు షుగర్ తీసుకున్నాను. పూర్తిగా దగ్గరికి అయిపోయిన రవ్వ కాస్త ఇప్పుడు షుగర్ వేయగానే మెల్ట్ అయిపోయి మళ్ళీ కొంచెం మనకి లిక్విడ్ రూపంలో వచ్చేస్తుంది. అలాగే లిక్విడ్ రూపంలో రావడమే కాక ఉండలు కట్టేస్తుంది కూడా ఇప్పుడు మళ్ళీ కూడా. ఇంకా అందుకని జాగ్రత్తగా కలుపుతూనే ఉంటానన్నమాట. ఇలా చేయడం వల్ల కేసరి ఏంటంటే మనకు రవ్వ రవ్వగా ఉంటుంది. కొన్నిసార్లు మనం రవ్వ కేసరి చేసేటప్పుడు ఇట్లా ముద్దలాగా అసలు ఇష్టం అనిపించదు. ఇలా చేస్తే చాలా చాలా బాగుంటుంది. అలా స్వామికి నై నివేదించిన తర్వాత మనము తీసుకుంటాం కదా ప్రసాదంలా, ఇట్లా బాగుంటుందన్నమాట. ఇంకా లాస్ట్లో మనకి షుగర్ మెల్ట్ అయిన తర్వాత కొంచెం నెయ్యి వేస్తాను పైన, లైట్గా ఫుడ్ కలర్ యాడ్ చేశాను. అస్తమానం ఏం వేయనులేండి, కొంచెమే వేసాను అనమాట. ఇంక ఇదంతా కూడా ఒక్కసారి కలిపేసుకుంటే ఇంకా అయిపోతుందన్నమాట. ఇంకా నెయ్యి కొంచెం కొంచెం బాగానే వేస్తాను. పైనుంచి కాస్తంత ఇలాచీ అప్పటికప్పుడు దంచి వేసుకొని ఆ డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా అందులో యాడ్ చేసేసుకున్నా. రవ్వ కేసరి అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను కూడా ఒకసారి మళ్ళీ ఫ్రెష్ అయిపోయి వచ్చి ఇంకా పూజ మీద కూర్చోవాలన్నమాట. ఈ పూజకి ఏంటంటే మనము కదలకుండా ఎక్కువ మనసు లగ్నం చేసి పూజ మీద కూర్చోవాలి కాబట్టి మనకి పూజకు సంబంధించినవన్నీ కూడా ఒక చోట పెట్టేసుకోవాలి. మళ్ళీ మళ్ళీ పూజ మీద నుంచి మధ్యలోంచి లేవడం లాంటివి చేయకూడదు. అందుకని నేను ఫస్ట్ పిండి ప్రమిదలు తయారు చేసి పెట్టేసుకున్నాను. ఇంకా గోవిందనామాలు పెట్టుకొని అందులోనే నేను వత్తులు కూడా వేసి పెట్టేశానండి. ఐదు ప్రమిదలు సారీ ఏడు ప్రమిదలు చేస్తేనేమో ఏడు దీపాల కుందులు పెట్టేసుకుంటాను కదా. అయితే ఇక్కడ నేను రెండే ప్రమిదలు చేసుకున్నాను, అందులో ఏడు వత్తులు వేసుకున్నాను అనమాట. అంటే ఏడు దీపాలు వెలిగించుకుంటాను. నైవేద్యం కింద కూడా పానకం, వడపప్పు ప్రతి వారం పెడతాను. దాంతోపాటు ఏదైనా చేస్తే పెడతాను. ఈసారి కేసరి చేశాను, లాస్ట్ టైం పొంగలి చేశాను, స్వీట్ పొంగలి. స్వామికి నివేదించేటప్పుడు ఒక తులసి అయినా ఇచ్చి సమర్పించాలన్నమాట. అలాగే విడిపూలు కొన్ని, తులసి దళాలు, కర్పూరం బిళ్ళలు, అగరబత్తీలు ఇలాంటివన్నీ ధూప్ స్టిక్లు అన్నీ దగ్గర పెట్టుకొని ఇంకా కూర్చోవడమే. ఇంకా పూజ అయిపోయేంత వరకు మనకు బాగా కాస్త టైం పడుతుంది కాబట్టి ఇంకా లేవకుండా మధ్యలో ఎలాంటి ఆటంకం రాకుండా మొబైల్ కూడా సైలెంట్లో పెట్టేసి పూజ మీద అయితే కూర్చుంటాను. ముఖ్యంగా మనకు కావాల్సింది వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం పుస్తకం అండి. ఈ పుస్తకంలో మనకు పూజకు సంబంధించిన అష్టోత్తరాలు, స్వామి అమ్మవార్ల అష్టోత్తరాలు ఉంటాయి. అలాగే పూజ పూర్తయిన తర్వాత వ్రత కథలు చదువుకోవాలి. మనం సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకున్నప్పుడు వ్రత కథలు ఎలా అయితే వింటామో సేమ్ అలాగే అన్నమాట. ఈసారి ఏడవ వారం పూజ. ఇంకా నేను నైవేద్యాలు అన్నీ రెడీగా పెట్టేసుకొని ఇంకా కదలకుండా కూర్చొని ఇంకా పూజ అయితే ప్రారంభిస్తున్నాను అనమాట. మగవాళ్ళైతే గోవిందాయ స్వాహ, కేశవాయ స్వాహ అంటాము. మనమైతే గోవిందాయ నమః, కేశవాయ నమః ఇలాంటివన్నీ చెప్పుకొని ఇంకా అక్షింతలు ఒకసారి వాసన చూసి వెనక్కి వేసుకొని గోత్రనామాలు అవి చెప్పుకొని ముందుగా దీపాలు వెలిగించేసి ఫస్ట్ వినాయకుడి పూజ చేసుకుంటాను నేను. వినాయకుడికి వస్త్రం సమర్పించి స్వామి అష్టోత్తరాలు అలాగే అన్నీ కూడా చదివేసుకున్న తర్వాత స్వామికి ఒక బెల్లం ముక్కను నివేదించేసి పక్కకు జరిపేస్తాను అనమాట వినాయకుడిని. జరిపిన తర్వాత మళ్ళీ స్వామి పూజ, వెంకటేశ్వర స్వామి పూజ అయితే మొదలు పెట్టుకుంటాను. స్వామి అమ్మవార్ల అష్టోత్తరాలు చదువుకుంటాను. కొన్ని పూలు, అక్షింతలు, అలాగే తులసి దళాలు వీటన్నింటినీ ఉపయోగించి పూజ చేసుకుంటాను. ఇంకా తర్వాత నైవేద్యము, మన పిండి ప్రమిదల దీపాలు ఇవన్నీ వెలిగించుకొని దీపం, ధూపం, నైవేద్యం అన్నీ ఇచ్చుకున్న తర్వాత లాస్ట్లో కథ అయితే చదువుకుంటానన్నమాట. కథలు చాలా ముఖ్యమండి. మనకు ఆ కథలు చదువుతుంటేనే అసలు ఒక ఏదోలా అయిపోతుంటుందన్నమాట. అంటే ఒక ఫీల్ వచ్చేస్తుంటుంది అనమాట. లీనమైపోయి మనం పూజ చేస్తే ఎలా ఉంటుందో అలా ఉంటుంది. ఇంకా ఇక్కడ దీపాలు కూడా వెలిగించేసుకున్నాను. దీపం దగ్గర అక్షింతలు ఇచ్చాను. అలాగే నైవేద్యాలు కూడా ఇచ్చేసుకున్నాను. వడపప్పు, పానకం, కేసరి. ఈరోజు ఏడవ వారం పూజ చాలా బాగా జరిగింది. కాకపోతే ప్రతి వారం కొబ్బరికాయ కొట్టుకున్నాను. ఈ వారం కొబ్బరికాయ నేను గుర్తు రాలేదండి. అదిగాక ఈ టైంలో నాకు తెచ్చిచ్చే వాళ్ళు కూడా లేరు. ఇంకా స్వామికి అదే అనుకున్నాను, స్వామి నాకు చేతనైనంత వరకు చేసుకున్నాను అని చెప్పి అంతే. అంటే మన తాహతుని బట్టి అండి, అంటే మనకు ఉన్న దాంట్లోనే చేసుకోవచ్చు. లేదు అని వెంపర్లాడి బాధపడాల్సిన అవసరం లేదు. మనం ఏమీ లేకపోయినా ఒక పండు నివేదించి కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ లేకపోయినా పిండి ప్రమిదలు మాత్రం ముఖ్యం. అవి బియ్యపిండితో మనం చక్కగా ఇంట్లోనే చేసుకోవచ్చు. ఇంకా అష్టోత్తరాలు ఇవన్నీ చదువుకొని పూజ అయితే పూర్తి చేసుకున్నాను. ఈ క్లిప్పింగ్లో స్వామి హృదయం దగ్గర దీపాలు చాలా బాగా అనిపించింది అనమాట. అలాగే పూజ అయితే చాలా చాలా బాగా జరిగిందండి. ఏడవ వారం వరకు నేను వచ్చేసాను. అలాగే లాస్ట్ వీక్ నేను పండగ ముందు వారం చేయలేకపోయాను అనమాట. అంటే పండగ పనులు అవి ఉన్నాయి కదా, ఇంకా ఆ రోజు చేసుకోలేదు. ఇవాళ హ్యాపీగా చేసుకున్నాను. స్వామికి తాంబూలం కూడా సమర్పించాను. అలాగే ఇంకా వడ్డీ కాసుల వాడు స్వామివారు కాబట్టి ఇంకొక వీక్ చేసుకోవాలి అనుకుంటున్నాను. ఇంకా చూడాలి స్వామి దయ. ఇలా పూర్తయింది. ఇలా పూజ పూర్తయిందో లేదో ఇంకా పూజ అయిన తర్వాత నేను తినేసాను. సాయంత్రం మా వారు వస్తూ వస్తూ ఎవరో ఇచ్చారంటండి ప్రసాదం, తిరుపతి ప్రసాదం, వెంకటేశ్వర స్వామి ప్రసాదము. చాలా సంతోషం అనిపించింది. ఆ స్వామి ఆశీర్వాదం ఇలా లభించింది అనిపించింది. కొంచెమైనా సరే ఆ స్వామి ప్రసాదం మన వరకు రావడం చాలా గ్రేట్ కదా. అలాగే అయ్యప్ప స్వామి ప్రసాదం కూడా వచ్చింది. ఇంకా వచ్చి రాగానే ఒకేసారి అనుకున్నాను గోవిందా గోవిందా అనుకొని ఇంకా అందరం కూడా ఇలా ప్రసాదం అయితే తీసుకుంటున్నాము.
ఏడు వారాలు ఎలాంటి ఆటంకం లేకుండా చాలా బాగా జరిగింది పూజ అయితే. చాలా సంతోషం అనిపించింది. ఇంకా మీరు కూడా ఎవరైనా చేసుకోవాలనుకుంటే తప్పకుండా చేసుకోండి. మనం ఎంత తక్కువలో చేసుకున్నా మనసు లగ్నం చేసి స్వామిని స్మరించుకుంటూ చేస్తే అంతే చాలు. మరి ఇదండి ఇవాల్టి వీడియో. ఎలా అనిపించిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. కొత్తగా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. మీరు ఇచ్చే ఒక లైక్ నాకు ఎంతో మోటివేషనల్గా ఉంటుంది. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవండి. Bye bye, take care. Thank you for watching this video.